కంబదహల్ గ్రామంలో గురువారం వైసిపి నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా రెడ్డోళ్లకేరి నుండి కురువగేరి, మగ్గాలకట్ట మీదుగా పెద్దబోయకేరి, ఉప్పర కాలనీ వాసుల ప్రతి ఇంటికి వెళ్లి గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలను గురించి వివరించారు. సోమవారం మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తులపై ఓటు వేసి గెలిపించాలని ఎంపీటీసీ శోభారాణి కోరారు. ప్రతి కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించిన జగన్మోహన్ రెడ్డిని మరలా గెలిపించాలని సర్పంచ్ చిన్న ఈరమ్మ భర్త రాముడు కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు Jayaramireddy, Satyareddy, Karnakareddy, U Ramanjaneyulu, Somireddy, school chairman Chinnaramudu, Raju, Ramanjani, Sikhamani, Devaraju, Samson, Abraham, Shadrach తదితరులు నాయకులు పాల్గొన్నారు.
నేను నాకు ఇస్తాను.
ఏమో ఒక్కరు కూడా ఏమన్నారు, జై జగన్ ఎవరు ఎవరు ఏమన్నారు?
చిక్కర్ గారు పోయినా ఇంటికి.
పెరుగుతున్నాడు.
ఇట్లా కొట్టున్నా.